చిలుకనొక రమణి ముద్దులు చిలుకను శ్రీరామాయనుచు శ్రీపతి పేరన్ పిలిచిన మోక్షమునిచ్చితి వలరగా నిను దలచు జనుల కరుదా కృష్ణ. వారి జనేత్రలు యమునా వారిని జలకంబులాడవచ్చిన నీవా చీరలు మృచ్చిలి ఇచ్చితి నేరుపురా ఇదియు నీకు నీతియే కృష్ణ. దేవేంద్రుడలుక తోడను వావిరిగా రాళ్లవాన వడి గురియింపన్ గోవర్ధనగిరి ఎత్తితి గోవుల గోపకులగాచు కొరకై కృష్ణ. జయమును విజయునకీయవే హయముల ములుగోల మోపి అదలించి మహారయమున రొప్పవె తేరును భయమున రిపుసేన విరిగి పారగ కృష్ణ.